పార్టీ వ్యక్తులు, కుటుంబ సభ్యులు అందరూ ఎక్కువగా ఉన్నారు. ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి బలివాడలో మైనస్ అంటూ రాలేదు. అంత గొప్పగా బలివాడను నడుపుతుంటారు. అయితే 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు వైఎస్ఆర్ ప్రెసిడెంట్ అవ్వడం, ఈరోజు 2019 నుంచి ఈ రోజు వరకు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంటే తెలుగుదేశం ప్రెసిడెంట్ రావడం అదొక వింతగా ఉంటుంది మీ ఊరికి. అందువలన అభివృద్ధి కార్యక్రమాలు చేయటంలో కొంతవరకు కుంటుపడడం జరిగింది. అయినా నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మీ ఊరికి చాలా వరకు రోడ్లు ఇవ్వడం జరిగింది. మీ అందరూ ఆ రోడ్లు వేసుకోవటం కూడా జరిగింది. శివాలయం దగ్గర మాకు అక్కడ బ్రిడ్జి కావాలి, ఎందుకంటే శివాలయం లోపలికి వెళ్ళడానికి బాగోలేదని నాయుడు గారు చెప్తే వెంటనే అది ఇవ్వడం కూడా జరిగిందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇంకా ఎన్నో కార్యక్రమాలు మీకు చేయాలనుకున్నాం. ముఖ్యంగా మీ రోడ్డు అతి భయంకరమైన రోడ్డు ఇది. ఈ రోడ్డుకి డబ్బులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది శాంక్షన్ అయ్యి అన్నీ వచ్చేటప్పటికి మనకి ఎలక్షన్ కోడ్ వచ్చి చేయడం అవ్వలేదు. తర్వాత ఈ ప్రభుత్వం ఏ రోడ్డు చేయడం జరగలేదు. ఆ విధంగానే ఈ రోడ్డు కూడా ఉండిపోయింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటిగా మీ ఊరికి చేసేది ఈ మెయిన్ రోడ్డు అనే మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
మీ ఊళ్ళో ఇంకా చాలా వరకు రోడ్లు వేయాలి, మంచినీళ్ళు చూడాలి, ముఖ్యంగా మెయిన్ రోడ్డు వేయాలి. ఇలాంటి చాలా కార్యక్రమాలు మీకున్నాయి. అవన్నీ పూర్తి చేసి బలివాడ నాయుడు గారిని శభాష్ నాయుడు గారు అనేటట్టుగా మనందరం కూడా చేద్దాం. తెలుగుదేశం ప్రభుత్వం మీరు ఎన్నుకోవాలి. ఈ ఊరు చాలా పేదలుండే ఊరు. ఎక్కువ శాతం ఇక్కడ పేదరికమే ఉంటుంది. పేదరికం అంటే మరీ లేనితనం కాదు, కూలీ చేయవలసిన పనే ఉంటుంది. కాబట్టి మీరందరూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకి 6 పథకాలు ఇచ్చారు, గొప్ప పథకాలు. అవి మహిళలకి ఎవరింట్లోనైతే 18 సంవత్సరాల నుండి ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది కూడా నెలకి 1500 రూపాయలు ఇస్తారు. అంటే మీరు కానీ, మీ ఇంట్లో మీ కోడలు కానీ, మీ కూతురు కానీ ఎవరున్నా మనిషికి 1500 ఇస్తారు. అదేవిధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు చదువుకోవటానికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తారు. దాంతో పాటుగా మనకి గ్యాస్ సిలిండర్లు ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అందరూ చెప్తారు కథలు, కానీ డ్వాక్రా పథకాన్ని పెట్టింది, అదేవిధంగా గ్యాస్ పథకాన్ని ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అందుకే ఆడవాళ్ళ కష్టాలను చూసి గ్యాస్ ధరలు పెరిగాయని 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఇక మనం ఆ తల్లిదండ్రులను చూడడానికో లేదా మన అన్నదమ్ముల్ని చూడడానికో వెళ్ళాలంటే మన భర్తలను మన పిల్లలను డబ్బులు అడగాలి. ఇక బాధ మనకు లేదు, ఎందుకంటే బస్సు ఫ్రీ. జిల్లాలో ఎక్కడికి మీరు వెళ్ళాలన్న ఆడవాళ్ళకి బస్ ఫ్రీ. నెలకి 1500 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే బస్సు ఫ్రీ అయితే మనం ఎవరి దగ్గర చేయి చాపక్కర్లేదు. అందుకే మహిళలందరూ మహారాణులుగా బ్రతకాలన్నదే ఆయన కోరిక. ఇక నిరుద్యోగులకు, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే వరకు నెలకి 3000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రైతు అందరికంటే కుదేలైంది రైతే.
ఎవరైనా 10 ఎకరాలున్న రైతుకు కూడా పిల్లనివ్వడానికి ఇష్టపడరు. టాపీ మేస్త్రి అంటే ఇస్తారు కానీ రైతు అంటే ఇవ్వరు. ఎందుకంటే రైతు సంవత్సరం అంతా కష్టపడినా రూపాయి డబ్బులు రావడం లేదు. ఇక ఈ ప్రభుత్వంలో అసలే రావడం లేదు. ఏమవుతుందో ఈ ప్రభుత్వంలో తెలియని పరిస్థితి. అందువలన రైతులందరికీ ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలా అన్ని సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఆయన మొన్ననే చెప్పారు, నేను సీఎం అయిన మరుక్షణం అన్ని గ్రామాలకు కూడా రోడ్లు పని ముందు పూర్తి చేస్తాను అని. అలాంటి వ్యక్తిని మీరందరూ ఎన్నుకుంటే రేపు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ మనమందరం సుఖంగా ఉంటాం. లేకపోతే మన పాస్ పుస్తకాలు కూడా మన దగ్గర ఉండవు. ఎందుకంటే ఆ పాస్ పుస్తకాల మీద ఎవరి ఫోటోలు ఉన్నాయి? ఫోటోలు ఉన్నాయి. మన పొలాల చుట్టూ వేసిన రాళ్ళ మీద ఎవరి పేరుంది? జగన్ పేరుంది. ఇవన్నీ నావే అని తీసుకుంటాడు. అసలు దేశంలోనే అతి చండాలమైన రాష్ట్రం మన రాష్ట్రంగా గుర్తించబడింది. కాబట్టి మీరందరూ చంద్రబాబు నాయుడిని ఎన్నుకొని ముఖ్యమంత్రిని చేయాలని మీ అందరినీ మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.